హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి ఏదైతే జరిగిందో దానిపై వచ్చేసి ప్రధానంగా రీసెంట్లీ కాల్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే డిఎస్సి కాల్ లెటర్స్పై గందరగోళం జరిగింది. ఈ నెల 26 నుంచి కొనసాగుతున్నటువంటి ప్రక్రియ విడుదలపై పూర్తి ప్రకటన చేయని పాఠశాల విద్యాశాఖ ఓవైపు కాల్ లెటర్స్, మరోవైపు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ తమకు వస్తాయేమోనని కొందరు ఎదురుచూపులు, వెరిఫికేషన్ జాబితాలు లేకపోవడంతో అయోమయమైనటువంటి పరిస్థితి. ఓకేనా? అమరావతి ఆగస్టు 28కి సంబంధించి ఆంధ్రజ్యోతి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. నోటిఫికేషన్ నుంచి ఫలితాల విడుదల వరకు సజావుగా సాగినటువంటి మెగా డిఎస్సి ప్రక్రియ చివరిలో గందరగోళంగా మారింది. ఎవరికి కాల్ లెటర్స్ వచ్చాయో ఇంకా ఎవరికి వస్తాయో తెలియక అభ్యర్థులు అయోమయానికైతే గురవుతున్నారు. పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా దీనిపై ఎలాంటి ప్రకటన చేయకపోవడం ఈ గందరగోళాన్ని ఇంకా పెంచుతుంది. ఇటీవల జారీ చేసినటువంటి ప్రకటన ప్రకారంగా సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు మంగళవారమే కాల్ లెటర్స్ విడుదల కావాలి. కానీ ఆ రోజు ప్రారంభమైనటువంటి ప్రక్రియ గురువారం సాయంత్రం వరకు కొనసాగింది. ఓవైపు గురువారం ఉదయం 9 గంటల నుంచే జిల్లాలో సర్టిఫికేట్ల పరిశీలన ప్రారంభం కాగా, మరోవైపు అదే సమయంలో కాల్ లెటర్స్ ఇంకా విడుదల అవుతూ ఉండడం కూడా అభ్యర్థులను తీవ్ర ఆందోళనకు గురైతే చేస్తుందండి. మెరిట్ జాబితా ప్రకారం తమకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని చాలామంది అంచనా వేసుకున్నారు. మార్కుల్లో బార్డర్లో ఉన్నవారు అవకాశం ఉండొచ్చని భావించారు. వీరంతా కాల్ లెటర్ల కోసం ఏం చేస్తున్నారంటే ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకేనా? వీళ్ళు కాల్ లెటర్ అందిన వారు సర్టిఫికేట్ పరిశీలనకు హాజరు కాగా, రాని వారు ఇంకా వస్తాయేమోనని ఎదురు చూస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ ఎంతమంది కాల్ లెటర్స్ అందాయనే దానిపై కూడా ప్రకటన చేయకపోవడమే ఈ గందరగోళానికి అయితే దారి తీసింది. అందరికీ కాల్ లెటర్స్ వెళ్ళాయని, తొలి విడతలో ఇంకా ఎవరికి రావని స్పష్టత ఇస్తే ఎదురు చూపులు ఉండవు. కానీ ఆ వివరాలు అధికారులు ప్రకటించలేదు. కాల్ లెటర్ల విడుదల ప్రక్రియ మంగళవారం, బుధవారాల్లో పూర్తయి ఉంటే రానివారు ఇక తమకు రావనే నిర్ణయానికి వచ్చేవారు. కానీ గురువారం వరకు కూడా విడుదల కావడంతో తమకు వస్తాయేమోనని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. దీంతో సర్టిఫికేట్ల పరిశీలనకు ఎంపికైన వారి జాబితాలు ప్రకటించాలని డిమాండ్ అనేటటువంటి పెరుగుతున్నాయండి. పాఠశాల విద్యాశాఖ అటు జాబితాలు ప్రకటించకుండా ఇటు సకాలంలో కాల్ లెటర్స్ ఇవ్వకుండా సాగదీసింది. తీవ్ర ఒత్తిడిలో అభ్యర్థులైతే ఉన్నారు. కాల్ లెటర్లపై స్పష్టత లేకపోవడంతో కొందరు అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. గురువారం ఉదయం సర్టిఫికెట్ల పరిశీలన ప్రారంభం కాగా ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది అర్హత సాధించారు, ఎంతమంది అనర్హులు వివరాలను కూడా పాఠశాల విద్యాశాఖ వెల్లడించలేదండి. ఆ వివరాలు వెల్లడించిన అభ్యర్థులకు ఎవరు ఎంపిక అయ్యారనే దానిపై కూడా క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా?
ఈ విధంగా ప్రధానంగా సెలక్షన్ జాబితా లేకుండానే సెలక్షన్ ఇప్పుడు ఏ విధంగా అయితే మెరిట్ లిస్ట్ పెట్టారో అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ కూడా పెట్టాలి కదా. కాకపోతే ఇక్కడ సెలక్షన్ లిస్ట్ పెట్టకుండా ఎవరికి వారే కాల్ లెటర్స్ అనేటువంటి అభ్యర్థుల లాగిన్కి అయితే వచ్చేస్తుంది. డిఎస్సి నియామక ప్రక్రియలో ఈ విధంగా సెలక్షన్ జాబితా లేకుండానే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. కాబట్టి మొదటి నుంచి రిజల్ట్ రిలీజ్ చేసే వరకు మెరిట్ లిస్ట్ వరకు బాగానే ఉంది. ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ దగ్గర నుంచి గందరగోళం అయిపోయిందండి. కాబట్టి మీ యొక్క అభిప్రాయాలు మీరేమనుకుంటున్నారో దానికి సంబంధించి కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఓకేనా గాయస్? సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఏదైతే ముగిసే సమయంలో కాల్ లెటర్స్ కూడా ఇస్తున్నారు. ఈ విధంగా రకరకాలుగా చాలా అంటే చాలా మలుపులు అయితే తిరుగుతుంది ఈ డిఎస్సి నియామక ప్రక్రియ అనేది. కాబట్టి ఎనీవే ఏదేమైనప్పుడు కూడా ఎప్పుడైనా ఒక్క విషయం అర్థం చేసుకుంటే టాప్ 5లో కానీ టాప్ 3లో కానీ ఉంటే, అంటే హయ్యెస్ట్ మార్క్స్ అందరికంటే ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకే అన్ని రకాలుగా ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎవరైతే బార్డర్ దగ్గర అటు ఇటు మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళకి ఈ విధంగా గందరగోళంలో అయితే ఈ యొక్క పద్మవ్యూహంలో చిక్కుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించగలరని చెప్పి ప్రధానంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అండి, ఇందులో మనకి నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేసినటువంటి పోస్టులు 16,347 ఉపాధ్యాయ పోస్టులకు గాను కేవలం 15,340 మందికి మాత్రమే కాల్ లెటర్స్ అనేటటువంటివి వచ్చాయి కదా. మిగిలిన పోస్టులు ఎక్కడికి పోయాయండి? వాళ్ళకింత ఖాళీ ఈ యొక్క కాల్ లెటర్స్ అనేవి వస్తాయా లేదా ఒకసారి చూద్దాం. దీంట్లో ఏమంటున్నారు ఈ ఆర్టికల్ పరంగా. ఈనాడు అమరావతికి సంబంధించి latest breaking news. Mega DSC సర్టిఫికేట్ల పరిశీలన జిల్లాలో గురువారం రాత్రి 11 గంటల వరకు కొనసాగింది. 16,347 ఉపాధ్యాయ పోస్టులకు గాను 15,340 కాల్ లెటర్లను అభ్యర్థులు లాగిన్లో ఉంచారండి. ధృవపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు అయితే కొనసాగింది. శని ఆదివారాల్లో కూడా జాబితా పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లు విడుదల చేయనున్నారు. మిగిలిన పోస్టులు మిగిలిపోయినటువంటి ఆ యొక్క పోస్టులు కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ 1లో రెల్లి సామాజిక వర్గం అభ్యర్థులు లేరు. దీంతో ఈ పోస్టులు మరో డిఎస్సికి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. ఇలా కొన్ని జిల్లాల పోస్టులు మిగలనున్నాయి. కొందరు అభ్యర్థుల తప్పిదాల కారణంగా ధృవపత్రాల తనిఖీలో తిరస్కరణకైతే గురయ్యారండి. కొందరు అభ్యర్థులు మాజీ సైనికోద్యోగులుగా పేర్కొన్నారు. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి. ఇలాంటి ధృవపత్రాల పరిశీలనలో వెలుగు చూడడంతో తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికలోనూ మార్పులు చోటు అయితే చేసుకుంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధృవపత్రాల పరిశీలన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో హాజరైనటువంటి అభ్యర్థులు అభ్యర్థులు 600 మంది వరకు తిరస్కరణకైతే గురయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖకు శుక్రవారం అయితే చేరనున్నాయి. ఓకే, త్వరలో ఎంపిక జాబితా అయితే విడుదల చేస్తాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపికనైతే జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదలైతే చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారు. కటాఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఓకేనా, రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆ యొక్క మిగిలిన పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అయితే అవి అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు దానికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే వచ్చేసినట్లయితే నేను భావిస్తున్నాను. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే వాటిని మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము ఖచ్చితంగా 100% పక్కా జెన్యున్ రిప్లై ఇచ్చేటటువంటి ఛాన్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. Okay, thank you so much అండి. We will meet next video more than important updates. Thank you for all of you.